ఓం గణాధిపతయే నమః. మనకు గణపతి నవరాత్రులు ప్రారంభమై ఈరోజు 9వ రోజు. నవగ్రహాలలో మనకు ఏ గ్రహ దోషం ఉన్నా ఎలాంటి వినాయకుణ్ణి పూజిస్తే మనకు గ్రహదోషాలు పోతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యదోష నివారణకు ఎర్రచందనంతో చేసిన గణపతిని పూజించాలి. చంద్రదోష నివారణకు వెండి లేక పాలరాయితో చేసిన వినాయకుడిని పూజించాలి. కుజదోష నివారణకు రాగితో చేసిన వినాయకుడిని పూజిస్తే ఫలితం ఉంటుంది. బుధదోష నివారణకు మరకత గణపతిని అర్చించాలి. గురుదోష నివారణకు పసుపు గణపతిని లేదా చందనం లేక బంగారంతో చేసిన గణపతిని పూజించాలి. శుక్రదోష నివారణకు స్ఫటిక గణపతిని ఆరాధన చేయాలి. శనిదోష నివారణకు నల్లరాయిపై చెక్కిన గణపతిని పూజించాలి. రాహుగ్రహ దోషానికి మట్టితో చేసిన గణపతిని పూజిస్తే ఫలితం ఉంటుంది. కేతుగ్రహ దోష నివారణకు తెల్ల జిల్లేడుతో చేసిన గణపతిని పూజించాలి. ఎర్రచందనంతో చేసిన గణపతిని పూజించటం వల్ల అనారోగ్య సమస్యలు ఉండవట. పగడపు గణపతిని పూజించటం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయిట. పాలరాయితో చేసిన గణపతిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుందిట. మనకు ఎదురవుతున్న సమస్యలు తొలగిపోవాలంటే శ్వేతార్క గణపతిని పూజించాలిట. స్ఫటిక గణపతిని పూజిస్తే సుఖశాంతులను ప్రసాదిస్తాడుట. ఇలా మనకు ఏదన్నా సమస్యలున్నప్పుడు ఇలా ఆ విఘ్నేశ్వరుని పూజిస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోయి సుఖశాంతులను ప్రసాదిస్తాడు ఆ గణాధీశుడు. ఓం గణాధిపతయే నమః. మరో మంచి వీడియోతో.